అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. జయ దుర్గా విజయ విలాసిని భక్తాభీష్ట ప్రదాయిని కాత్యాయని శివ మనోహరిణి కైలాస వాసేశ్వరి నందిన్యాది ప్రమథగణ సేవితే శ్రీ మాహేశ్వరి భగవతి సర్వపాపహారి కాత్యాయని నమోస్తుతే. 2025 ఏప్రిల్ 29 తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం వైశాఖమాసం వసంత ఋతువు. తేదీ 2025 ఏప్రిల్ 29 మంగళవారం. శుద్ధ విద్య సాయంత్రం 5:37 వరకు. కృత్తికా నక్షత్రం సాయంత్రం 6:47 వరకు ఉంటుంది. సూర్యోదయం 6:59, సూర్యాస్తమయం 6:28. ఈరోజు వర్జ్యం ఉదయం 8:12 నుండి 9:37 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 9:25 నుండి 10:58 వరకు ఉంటుంది. మరియు రాహుకాలం పగలు 3 నుండి 4:30 వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయం ఉదయం 7 నుండి 8:30 వరకు ఉంటుంది. ఈ యొక్క సమయంలో మంచి పనులు ఏవైనా చేయవచ్చు. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామికి మరియు బుధగ్రహానికి అభిషేక పూజలు జరిపించడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. కావున ఈరోజు తిథివార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి మేషాది ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు తెలుసుకుందాం.